Hi friends, welcome to Mana Pebbair YouTube channel. ఈ వారం పెబ్బేరు సంతకు వచ్చిన పాల పండ్ల రెండు వందల కోడల రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. బేరం అయితే నడుస్తుంది. ఎన్ని వంటలునో రైతునైతే అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, బేరం అయితే కొనసాగుతుంది.
నా పైన ఉండాలి నీకు.
అడుగుతప్పుడు మామ అడుగుతప్పుడు మీరేం సంతలే మరి
ఎన్ని వంటలు ఉన్నాయి కోడలు?
నాలుగు నాలుగు
నాలుగు నాలుగు వంటలు ఉన్నాయి తాత.
తెచ్చుకో నువ్వు అవన్నీ మాటలు
బేరం అయితే నడుస్తుంది. నాలుగు వంటలు ఉన్నాయంట.
ఐదు లోపల ఏం ఐదు లోపల లేదు, నేను ఏం చేయాలి?
ముప్పై ఐదు లోపల లేవు, ముప్పై ఎనిమిది చెప్తున్నా నేను.
ఏ ముప్పై ఒకటికి
రావు,
ముప్పై ఒకటి పెట్టుకో.
రావులే, తెలుసు కదా.
మరి ఎట్లయితే ఇస్తావు? ఎట్లా
ఏడున్నర పడుతున్నావా? ఏడున్నరకి
ఏడున్నర అవన్నీ మాటలు ఏమంటే ఐదు పైన ఐదు పైన అని మాట్లాడినది అదేనా మాట మాట్లాడేది?
మరి ఐదు పైన అంటున్నా నేను కూడా.
పెట్టుకో, రెండుకే పెట్టుకో.
ఇయ్యను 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 ఇయ్యను.
రెండుకే ముప్పై రెండుకే ముప్పై రెండుకే
ఐదు పైన ఐదు రూపాయలు ఇయ్యను.
ఈ ఆడ బేరం అంత గడ్డ బేరం అనేది.
ఐదు పైన
ముసలోడు ఎక్కడ ముసలోడు?
బేరం అయితే అయితలేదు.
మంచిగా
చూస్తున్నారు కదా, బేరం అయితే నడుస్తుంది, తెగుతలేదు. ఎంత చెప్పిండు?
ముప్పై ఐదు
లక్ష ముప్పై ఐదు వేల. మీరెంత అడుగుతున్నారు?
రెండు కట్టి
రెండు లక్ష రెండు వేల.
ముప్పై రెండు
లక్ష ముప్పై రెండు అడిగిండ్రు, లక్ష ముప్పై ఐదు చెప్పిండు ఆయన.
ముప్పై రెండు అన్నాం.
ఆయన ముప్పై ఐదు చెప్పిండా?
ఏం చెప్తాడు?
ముప్పై ఎనిమిది. బేరం అయితే దగ్గరలోనే ఉంది. లక్ష ముప్పై ఎనిమిది వేల కానుంచి లక్ష ముప్పై రెండు కాడికి అయితే నడుస్తుంది.
మూడు అన్నాడు అసలు.
అన్ననైతే అడ్రస్ అడిగి తెలుసుకుందాం.
ఎవడితే నీకు నాలుగు పదను చంద్రన్న పోల్కల్.
ఏం పేరు దాదా? ఏం పేరు? యా ఊరు మనది? పొల్కల్.
చిన్నాడికైతే పడకరా.
ఏం రేటు చెప్పినావు?
నలభై ఐదు చెప్పినా ఒకటి నలభై ఐదు.
ఒక లక్ష నలభై ఐదు వేలు. వాళ్ళు ఎంత అడుగుతున్నారు?
రెండు కడుతున్నావు, మూడు కడుతుండు, ముప్పై మూడుకి ముప్పై మూడు కడుతుండు.
ఒక లక్ష ముప్పై రెండు ముప్పై మూడుకి అడుగుతున్నారా? చూస్తున్నారు కదా, బేరం అయితే నడుస్తుంది. ఫోన్ నెంబర్ చెప్తాం మళ్ళా?
ఫోన్ నంబర్ లేదు నాకు, పెద్ద ఫోన్ లేదు.
ఫోన్ నెంబర్ రాదా? అన్నకైతే ఫోన్ నెంబర్ తెలియదని చెప్తున్నాడు. ఎవరికైనా కావాలనుకుంటే పొల్కల్ గ్రామానికి వెళ్ళి కోడలను అయితే తీసుకోవచ్చు. అన్న పేరు అయితే చెప్తున్నాడు కదా.
చెప్పినానా? నలభై ఐదు చెప్పినా, ఒకటి నలభై ఐదు.
బేరం వీళ్ళు కూడా అడిగినారు లక్ష ముప్పై రెండు వేలకు. వీళ్ళు మళ్ళీ కొత్తగా బేరం అడగనీకైతే వచ్చిండ్రు. బేరం నడుస్తుంది. ఎంత కొత్తది అయితే చూద్దాం. కోడలు కోడలు అయితే మంచిగా ఉన్నాయి కాబట్టి ఎవరైనా కాల్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఏమన్నా అయ్యిందేమో అని చెప్పి చూసుకుంటున్నారు. కోడలను అయితే మంచిగా పాటించి చూసుకొని మంచిగా ఏమేమి ప్రాక్టీస్ చేయించినావు? కాడమైన పోయినా గడెం పోయినా ఏమేం పనులు చేయించినావు?
కానీ ఎంత పోయినాయి అన్ని గొర్రు గొంతె అన్ని తగ్గుతాయి.
గొర్రు గుంటికి అన్నీ తగిలినాయి.
గడానికి కావేజ్ చేస్తున్నారు రైతులైతే.
ఏయ్.
బేరం అయితే నడుస్తుంది.
ఆ.
చూస్తున్నారు కదా, మంచి రకం కాబట్టి ఎవరైనా అడిగి చూస్తున్నారు సేద్యానికి. ఒకవేళ ఇవి ఫైనల్ రేట్ అయితే పార్ట్ టూలో అయితే వీటి రేట్ అయితే పెడతా. పార్ట్ టూలో అయితే చూసే ప్రయత్నం చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన Pebbair యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.